హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండో విడత, సో ఈ యొక్క రెండో విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి సో డేట్ అయితే ఫిక్స్ ఫిక్స్ చేశారనమాట. సో డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. సో దీని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరు ఈ యొక్క అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, సో ఎవరికి డబ్బులు పడతాయి, మీరు ఏ ఏమేమి రెడీ చేసుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు వీడియోని లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే ఉపయోగ ఉపయోగపడుతుంది అనమాట. సో తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది ఏపీ రైతుల కోసం ప్రారంభించిన సో ముఖ్యమైన పథకం అన్నమాట. సో ఇది అన్నదాత సుఖీభవ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం ప్రారంభించిన ముఖ్యమైన పథకం అన్నమాట. ఈ పథకం ద్వారా రైతుల కుటుంబాలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందుతుందన్నమాట రైతుల కుటుంబాలకు. సో అలాగే ఈ యొక్క పథకం ఈ యొక్క పథకం ద్వారా మనకు వచ్చే లాభాలు ఏంటంటే అంటే రైతుల కుటుంబాలకు వచ్చే లాభాలు ఏంటని కనుక చూసుకున్నట్టయితే రైతు కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే నేరుగా వాళ్ళ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాలకైతే సో జమ కావడం జరుగుతుందన్నమాట. ఇందులో ఆరు వేలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అంటే పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు, అలాగే పద్నాలుగు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. తర్వాత ఈ యొక్క డబ్బులు మూడు విడతలుగా అయితే రైతులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ అయితే అవుతాయన్నమాట. సో దీనికి ఎవరు అర్హత కలిగి ఉన్నారని కనుక చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో నివసించే రైతులు, భూమి రికార్డుల్లో రైతు పేరు అంటే one B number, so one B అనేది ఉంటుంది కదా, సో దాని రైతు పేరు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఆధార్లో సో ఈ యొక్క ఆధార్ బ్యాంక్ లింక్తో ఈకేవైసీ అయితే పూర్తి అయితే చేసి ఉండాలన్నమాట, పూర్తి అయితే అయి ఉండాలి. అలాగే అర్హత లేని వారు ఎవరు కనుక చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు, సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తారో సో అటువంటి వాళ్ళు అనర్హులు అనమాట. అలాగే ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు అంటే ఎవరైతే ట్యాక్స్ కడతారో ప్రభుత్వానికి సో అటువంటి వాళ్లకు అనర్హులు అనమాట. పెద్ద పెన్షన్దారులు, సో ఇటువంటి వాళ్ళ సో వీళ్ళు అనర్హులు అనమాట. అవసర పథకం నుండి డబ్బులు పొందాలంటే అవసరమైన డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు, రైతు యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు అనమాట. ఐఎఫ్ఎస్సి కోడ్తో సహా మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు, భూమి రికార్డ్, పట్టాదార్ పాస్బుక్ అనమాట. తర్వాత మొబైల్ నెంబర్ అనమాట. సో ఇవి వచ్చేసి కావాల్సిన డాక్యుమెంట్స్. తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండున మొదటి విడతగా సో ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారనమాట. సో రెండో విడత కింద అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో దీపావళి ముందు సో విడుదల చేస్తామని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.
రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం సక్రమంగా డేటా వెరిఫికేషన్ అయితే చేస్తుందన్నమాట. సో తర్వాత రైతులు చేయాల్సిన పనులు ఏంటని కనుక చూసుకున్నట్టయితే ఆధార్, మీ యొక్క బ్యాంక్కి ఆధార్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. బ్యాంక్ ఒకవేళ ఆధార్ లింక్ కాకపోతే సో ఆధార్ లింక్ చేసుకోవాల్సి ఉంటుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. తర్వాత ఈకేవైసీ అయితే పూర్తి చేయాలన్నమాట. మీ సేవలో లేదంటే రైతు భరోసా కేంద్రాల్లో అయితే ఈ యొక్క ఈకేవైసీ అయితే మీరు పూర్తి చేసుకుంటే సరిపోతుంది. మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. P M Kisan dot government dot ఇన్లో లేదా ఏపీ ప్రభుత్వ పోర్టల్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీ యొక్క పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందా లేదా అని మీరు ఇలా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. తరువాత కౌలు రైతులకు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు. సో ఇక కౌలు రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ సో రెండో విడత ఒకేసారి మొదట విడత రెండో విడత కలిపి ఇవ్వనున్నారనమాట. అయితే సిసిఆర్సి కార్డ్ కలిగిన కౌలు రైతులకు మాత్రమే ఈ యొక్క అవకాశం అయితే ఉందన్నమాట. సో సిసిఆర్సి కార్డ్ అప్లై చేసుకునే విధానం కనుక చూసుకున్నట్టయితే మీ మీకు వచ్చేసి యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది గ్రామ వార్డు సచివాలయం లేదా రైతు భరోసా కేంద్రాల్లో అయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మీకు లభిస్తుందన్నమాట. కొన్నిసార్లు జిల్లా వ్యవసాయ శాఖ వెబ్సైట్ లేదా మీ సేవ ద్వారా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు మీరు. దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు, రైతు మరియు భూ యజమాని ఇద్దరిది ఆధార్ కార్డు అనమాట. తర్వాత భూ యజమాని యొక్క రికార్డు, పట్టాదార్ పాస్బుక్, ఆర్ఓఆర్. సో నెక్స్ట్ వచ్చేసి కౌలు ఒప్పందం పత్రం అనమాట. లీజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో పత్రిక లేదా అఫిడవిట్ రూపంలో సో కౌలు ఒప్పందం పత్రం అయితే ఉంటుంది కదా, సో దా అది కూడా కావాల్సి ఉంటుంది. అలాగే రైతు యొక్క ఫోటో, బ్యాంక్ ఖాతా వివరాలు అనమాట. సో ఇవన్నీ కూడా మీకు అవసరమైన డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి అన్నమాట. తర్వాత ప్రక్రియ ఎలా ఉంటుందంటే రైతు కౌలు వివరాలు ఇచ్చి అప్లికేషన్ సమర్పించాల్సి ఉంటుంది. భూ యజమాని సంతకం, అంగీకారం తప్పనిసరిగా కావాల్సి ఉంటుందన్నమాట. సచివాలయం లేదా ఆర్బీకే వెరిఫికేషన్ చేసిన తర్వాత సిసిఆర్సి కార్డ్ అనేది జారీ అయితే చేస్తారనమాట. తర్వాత జారీ చేసే అధికారం సంబంధిత వ్యవసాయ శాఖ లేదా గ్రామ సచివాలయం ద్వారా కార్డు అయితే ఇస్తారనమాట. సో అక్కడి నుంచి మీరు తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అనమాట ఈ యొక్క రైతులకు సంబంధించి. సో ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. అక్టోబర్లో అయితే రెండవ విడత డబ్బులు అనేది సో రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.